గోదావరి నదిని పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి 100 కోట్ల రూపాయలు విడుదల చేయించామని చెబుతున్న పాలకులు ముందు కాలుష్యం బారిన పడిన గోదావరి ప్రక్షాళనకు చర్యలు తీసుకోవాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టి.కే విశ్వేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేపర్ మిల్లు వ్యర్థాలు, నల్లా ఛానల్ నుండి విడుదలయ్యే వ్యర్థాలు, గోదావరి లంకల్లో కాస్తున్న సారా వలన పవిత్ర గోదావరి కాలుష్యం బారిన పడిందని అన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో గోదావరిని పర్యాటకంగా అభివృద్ధి చేయడం కన్నా ముందు దాన్ని పరిశుభ్రం చేయడం ప్రాముఖ్యమన్నారు.
రీసెంట్ గా మన ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి కేంద్ర ప్రభుత్వం వారు గోదావరి ప్రక్షాళనకి 100 కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ 100 కోట్ల రూపాయలు పెట్టి గోదావరిని బ్యూటిఫికేషన్ చేస్తామని చెప్తున్నారు. అయ్యా ఎమ్మెల్యే గారు, 2027లో పుష్కరాలు వస్తున్నాయి. మన బ్యూటిఫికేషన్ కంటే ముందు వచ్చిన ప్రజలకి లక్షలాది మంది వచ్చి పుష్కరాలకి స్నానం చేస్తారు. వాళ్ళకి స్నానం చేయడానికి శుభ్రమైన నీరు, తాగడానికి మంచినీరు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మీరు అర్జెంట్ గా 100 కోట్ల రూపాయలని కూడా మీరు గోదావరి ప్రక్షాళనకు ఉపయోగించండి. గతంలో 50 లక్షలు పెట్టి గోదావరిలో చెత్త తీసి మిషన్ తెచ్చామని 2 సార్లు చెప్పారు. మిషన్లు వచ్చినాయి, వెళ్ళి ఆ డబ్బు ఏమైందో తెలీదు. ఇక ఈవేళ మీరే స్వయంగా పేపర్ మిల్ వల్ల పొల్యూటెడ్ అవుతుంది గోదావరి, అలాగే ఇక్కడ ఏదైతే మన నల్లాచాల వల్ల పొల్యూటెడ్ అవుతుందని నిన్న ప్రెస్ మీట్ లో చెప్పారు. పేపర్ మిల్ వల్ల పొల్యూషన్ వెంకటనగరం దగ్గర తూర్పులంక పట్టుకెళ్లి చెరువుల దగ్గర అందులో పెట్టి అందులో నుంచి గోదావరి వదిలేస్తున్నారు. దానివల్ల కంప్లీట్ గా పొల్యూషన్ అవుతుంది. మీరు చెప్పేది ఏంటంటే మీరు అర్జెంట్ గా గోదావరి వెంకటనగరంలో ఉన్నటువంటి తూర్పులంక లో ఉన్నటువంటి సారాబట్టీలు ఉన్నాయి, మొత్తం అంతా కూడా సారాబట్టీలు లాభించండి. మీరు భవానీపురం ఉంది విజయవాడలో, అందరికీ తెలుసు. ఆ భవానీ దీపం లాగా వెంకటనగరం దగ్గర తూర్పు లంక డెవలప్ చేయండి. పేపర్ మిల్ ఎఫ్లైట్ తీసుకెళ్లి హుకుంపేట దగ్గర కానీ ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర కానీ కలపనండి. అప్పుడు పుష్కరాలకే ప్రజలందరూ కూడా మంచి శుభ్రమైన నీరులో స్నానం చేసి మంచి నీరు తాగగలుగుతారు. మీరు ఏదో మేము ఆల్రెడీ దాని మీద 46 రోజులు దీక్ష చేస్తే నరేంద్ర మోడీ 54 కోట్లు, జగన్ గారు 34 కోట్లు, అలాగే మున్సిపాలిటీ 7 కోట్లు ఇచ్చి మురుగునీటి శుద్ధి కర్మాగారం అని పెట్టారు హుకుంపేట దగ్గర. అందరికి తీసుకెళ్లి చూపించా. అది కంప్లీట్ అయిపోతే 60% ఆఫ్ ఎఫ్లుయెంట్ గోదావరిలో కలిసి కంట్రోల్ అవుతుంది. కాబట్టి మీరు 100 కోట్లని ఏదో బ్యూటిఫికేషన్ అని చెప్పి వాళ్ళు దుర్వినియోగం చేయకుండా ఇది కాపాడాలి. రెండోది ఏంటంటే పుష్కరాలకి పుష్కరాలకి 500 కోట్లు, మన కేంద్రం 500 కోట్లు, రాష్ట్రం 500 కోట్లు ఇస్తుందని చెప్తున్నారు. అవి ఆ డబ్బు దుర్వినియోగం కాకుండా ఉండాలంటే రాజమండ్రి కార్పొరేషన్ లో కౌన్సిల్ ఉండాలి. మీరు అర్జెంట్ గా కార్పొరేషన్ ఎన్నికలు జరిపించండి. ఎందుకంటే ఆ ఎన్నికలు జరిగితే కార్పొరేటర్లు 52 మంది వస్తారు. అందరూ కలిసి సమన్వయంతో పుష్కరాలు సక్సెస్ చేయొచ్చు. మా కాంగ్రెస్ పార్టీ 2026లో కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయని సన్నద్ధంగా ఉన్నాం. దానికి ప్రతి వార్డుకి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ని అపాయింట్ చేస్తున్నాం. రేపు వాళ్ళే పోటీల్లో ఉండి ధీటుగా పోటీ ఇస్తారు. కాబట్టి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజలకు సేవలు చేయాలనుకుంటారో వాళ్ళ యొక్క బయోడేటా అప్లికేషన్ తీసుకొచ్చి జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.